కష్టపడినటువంటి ప్రతి ఒక్కరూ కోటేశ్వరు కాలేరు మీరు పడతారు నేను పడతాను ప్రతి ఒక్కరు కష్టపడుతున్నారు అది కొందరికి మాత్రమే సాధ్యమవుతుంది డబ్బు సంపాదించడం అది అమ్మవారి అనుగ్రహం కలిగినటువంటి వారికే అది సాధ్యమవుతూ ఉంటుంది మరి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే మనం చేయాల్సినటువంటి కార్యక్రమం ఏంటి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలంటే లక్ష్మీ కుబేర హోమం ద్వారానే అది సాధ్యమవుతుంది అదొకటి కాదండి దానికి తోడుగా మీరు చేయవలసినటువంటి కార్యక్రమం కూడా ఉంటుంది నేను వేసించినటువంటి టైంలో మీరు డెబ్బై రెండు గంటల పాటు ఉప్పుతో అఖండ దీపాన్ని వెలిగించాలి అలా వెలిగించినటువంటి ప్రతి ఇల్లు అమ్మవారి స్వరూపమేనండి ఆ ఇంట్లో దేనికి లోటు ఉండదు ధనధాన్య వస్తు వాహనాలకు అసలు తిరుగు ఉండదు అసలు హోదా ఎంత చక్కటి హోదా కలుగుతుంది మే పదో తారీఖున రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం స్త్రీ క్రోధి నామ సంవత్సరంలో లక్ష్మీ కుబేర హోమం తలపెట్టనున్నాను ప్రతి ఒక్కరూ లక్ష్మీ కుబేర హోమం చేయించుకొని సంపన్నులు అవ్వండి మీ గోత్రనామాల పైన జరిపించిన హోమానికి సంబంధించిన వీడియో చిత్రీకరించి మీ వాట్సప్ నంబర్లకు పంపించబడుతుంది లక్ష్మీ కుబేర హోమం జరిపించుకోవడం వలన కలిగేటువంటి ప్రయోజనాలు మొట్టమొదటి ప్రయోజనము రుణ బాధల నుండి శాశ్వత విముక్తులవుతారు వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి కోట్లలో వ్యాపార అభివృద్ధి జరుగుతుంది ఇంట్లో ఎప్పుడూ ధనానికి ఎలాంటి లోటు కూడా ఉండదు ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఉద్యోగ ప్రాప్తి తప్పనిసరిగా ఉంటుంది విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నటువంటి వారు వారి కళ నెరవేర్చుకోవడం జరుగుతుంది మనం ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రావడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది అదేవిధంగా శత్రు వినాశనం జరిగి వ్యాపారాభివృద్ధి జరగడం నరదృష్టి నుండి కూడా శాశ్వత విముక్తి అనేది లభిస్తుంది ఆటంకాలు అవుతున్నటువంటి పనులు త్వరగా జరగడం మనకు మంచి చక్కటి వేలా విశేషం వాహన యోగం సొంత గృహ నిర్మాణ యోగం కలుగుతుంది మీ పిల్లలు చదువులో ముందంజలో ఉంటారు లక్ష్మీ కుబేర హోమం జరిపించుకున్న వారికి మేము అందించే ఆ ప్రత్యేకతలు మేము ముందుగా మాతా వైష్ణోదేవి ఆలయం జమ్మూ కశ్మీర్ శ్రీనగర్కి వెళ్ళి త్రికూట పర్వతంపై మూడు స్వరూపాలుగా ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకొని మరి ఆ మూడు స్వరూపాలైనటువంటి లక్ష్మీదేవి దేవి మహాకాళీదేవి పాదుకల దగ్గర గోమతి చక్రాలను పూజించి వాటిని మే పదో తారీఖున జరిగే లక్ష్మీ కుబేర హోమంలో శక్తివంతం చేసి ప్రతి కుటుంబానికి ఐదు గోమతి చక్రాలను పంపించడం జరుగుతుంది వాటిని మీరు సంపద కొరకై వ్యాపార సంస్థల్లో కానీ గల్లా పెట్టెళ్ళలో కానీ డబ్బు తాచుకునేటువంటి బీరువాల్లో కానీ దేవుడి గదిలో ఉన్న కుంకుమ భరణిలో డబ్బాలో కానీ లేదా వాటిని లాకెట్ రూపంలో కుటుంబ సభ్యులందరూ కూడా ధరించవచ్చు చదువుకునే పిల్లలకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది దుష్ట పీడల నుండి నివారణ జరుగుతుంది సంపాదించే ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి లక్ష్మీ కుబేర హోమం జరిపించుకునే వారు పాటించవలసినటువంటి నియమాలు మేము మే పదో తారీఖున సాయంకాలం లక్ష్మీ కుబేర హోమం మొదలు పెడతాము మీకు ఇచ్చినటువంటి స్లాట్ ప్రకారం ఆ టైంలో మీ గోత్రనామాల మీద హోమం జరుగుతుంది ఇదే టైంలో మీరు ఇంటి వద్ద ఒక పెద్ద పాత్రను తీసుకొని దాని నిండా గల్ల ఉప్పును దొడ్డు ఉప్పును నింపి ఆ ఉప్పు మీద ఒక ముంతలో నూనె పోసి ఆవు నెయ్యి కాని కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఈ యొక్క నూనెను వేసి డెబ్బై రెండు గంటల పాటు అఖండ దీపాన్ని వెలిగించి కొండెక్కకుండా కాపాడాలి అప్పుడు మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది ఇది నర్మదా నది పుష్కర కాలంలో జరగడం అనేది వెయ్యి గజకేశరి యోగాలతో సమానంగా ఉంటుంది